మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము కీర్తన గ్రంథము 51వ అధ్యాయము 17వ వచనము. విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు, దేవా విరిగిన నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. కీర్తనకారుడు సెలవిస్తున్నటువంటి మాటలు ఈ ఉదయకాల సమయంలో దావీదు గారు ఈ అధ్యాయము రచిస్తూ వచ్చినారు. ఎంతగానో పాపము చేసినటువంటి వాడుగా తర్వాత నాతాను ప్రవక్త వచ్చి తనను గద్దించి, దావీదు నీవు పాపం చేస్తూ వచ్చినావు అని అన్నప్పుడు తను జీవితము పశ్చాత్తాపపడినటువంటి జీవితముగా మనకు చూస్తాం. ఇక్కడ ఈ అధ్యాయము మనము ధ్యానిస్తే దావీదు చేసినటువంటి పాపములు, అతిక్రమములు, దోషములు నీ ఎదుట కనిపిస్తున్నాయి దేవా అని అంటాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనము జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటిది, దావీదు గారు విరిగిన నలిగిన హృదయముగా అయిపోతూ వచ్చినాడు. నిజమైనటువంటి బలి, నిజమైనటువంటి బలులు దేవునికి ఏది ఇష్టమో అని తెలుసుకొని, ప్రతీది తెలుసుకొని విరిగిన నలిగిన హృదయము దేవునికి అర్పించడానికి సిద్ధముగా ఉన్నాడు. దేవా, నీకు విరిగిన నలిగిన హృదయమే నీకు ఇష్టము. నీకు ఇష్టమైనటువంటిది ఏదయ్యా ఉన్నదనంటే విరిగిన నలిగిన హృదయము, బలులు కాదు. ఈ లోకములో మనము కూడా దేవునికి, దేవుని మందిరానికి అనేకమైనటువంటివి తీసుకుని వస్తాము బలులు అర్పించడానికి. తీసుకురావాల్సినటువంటి కొన్ని ఉంటాయి. కానీ మనం పాపము నిమిత్తము ఇక్కడ ఏదో తీసుకొచ్చి అర్పించాలని అనుకుంటూ ఉంటాము. కానీ దావీదు గారు అది గ్రహిస్తూ వచ్చినాడు. దేవునికి ఇష్టమైనటువంటిది బలుల కాదే, విరిగిన నలిగిన హృదయము కావాలి దేవునికి. విరిగిన మనసు దేవునికి ఇష్టమైనటువంటి బలులు. మానవాడి జీవితంలో దేవునికి ఏదో ఇస్తే నేను పాపక్షమాపణ పొందుకుంటాను, దేవుడు నన్ను క్షమిస్తాడు అని అనుకుంటూ ఉంటాము. కానీ దేవునికి ఇష్టమైనటువంటి బలులు ఏదయ్యానంటే మనస్సు, హృదయము కావాలి. మన హృదయము విరగగొట్టబడాలి. మన హృదయము దేవునికి అనుగుణముగా ఉండాలి. దేవునికి ఇష్టమైనటువంటి బలిగా ఉండాలి. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనము కూడా నేర్చుకోవాల్సినటువంటిది ఏమిటయ్యానంటే విరిగిన నలిగిన హృదయము మన దగ్గర ఉండాలి. దేవునికి ఇది ఇస్తే అది ఇస్తే మనల్ని క్షమిస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు అనేది ఆలోచిస్తూ ఉంటాం. అది కాదు దేవునికి ఇష్టమైనటువంటిది. ముందుగా నువ్వు అర్పించేటువంటి అర్పణ కంటే నీ హృదయము కావాలి. అందుకని మనకు ఆది కాండము 4వ అధ్యాయంలో ఇద్దరు వ్యక్తులు కనిపిస్తారు, అన్నదమ్ములు కయీను గారు, ఏబేలు గారు కనిపిస్తారు. అలాగా కయీను తన అర్పణ తీసుకుని వచ్చి అర్పిస్తాడు, ఏబేలు కూడా తన అర్పణ తీసుకుని వచ్చి అర్పిస్తాడు. అలాగా కయ్యూనును తన యొక్క అర్పణను దేవుడు అంగీకరించలేదు, ఏబేలును తన యొక్క అర్పణను దేవుడు అంగీకరిస్తూ వచ్చినాడు. దేవుడు విరిగిన నలిగిన హృదయం చూస్తాడు. ముందుగా అర్పణను చూడాలంటే ముందు నీ యొక్క విరిగిన నలిగిన దేవుడు చూస్తాడు. అలాగే ఏబేలు తన యొక్క హృదయం విరిగిన నలిగిన హృదయముగా అయిపోతూ వచ్చింది. తద్వారా తను ఇచ్చినటువంటి అర్పణ అంగీకరిస్తబడుతూ వచ్చింది. తను తీసుకొచ్చినటువంటి బలులు అంగీకరించబడుతూ వచ్చినాయి. కయ్యూనును తన యొక్క అర్పణను, తన యొక్క తీసుకొచ్చిన బలులు దేవునికి ఇష్టం లేదు. ఎందుకంటే తన యొక్క జీవితము ఎంతో పాపపు స్థితి కలిగినటువంటి జీవితముగా కనిపిస్తూ ఉన్నది. కయీను నీవు సత్క్రియ చేసిన యెడల తల ఎత్తుకొనవా, తల ఎత్తుకొనవా అంటే సత్క్రియలు లేనటువంటి వాడు, విరిగిన నలిగిన హృదయం లేనటువంటి వాడు కయీను. కాబట్టి సౌలు విషయంలో కూడా సమూయేలు ఏమంటాడు? సమూయేలు, నీవు దేవుని మాట వినలే, బలులు అర్పించుకున్నట కంటే దేవుని మాట వినటం శ్రేష్టము. మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయంలో మనము చూస్తూ ఉంటాము. బలులు కాదు దేవునికి ఇష్టమైనటువంటిది, మాట వినేటువంటిది శ్రేష్టము. ఈ మాట వినడం వలన ఏమవుతుంది? మన హృదయం విరిగిన నలిగిన హృదయముగా మార్చబడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, దావీదు గారే నాతాను ప్రవక్త వచ్చి, దావీదు నువ్వు తప్పు చేస్తూ వచ్చినావు, భయంకరమైనటువంటి పాపం చేస్తూ వచ్చినావు అన్నప్పుడు నాతాను యొక్క మాట విని పశ్చాత్తాపడుతూ వచ్చినాడు. అయ్యా నన్ను క్షమించు, నేను రక్షణ ఆనందము కోల్పోతూ వచ్చినాను, ఈ సోపు కంటే నా యొక్క జీవితమును తెల్లగా హిమము కంటే నా జీవితాన్ని మార్చు ప్రభా, కడుగు, శుద్ధీకరించు, నా అతిక్రమములు, నా దోషములు, నా పాపము నా ఎదుటే ఉన్నది ప్రభా, నన్ను క్షమించు. తల్లి గర్భంలో పాపంతోనే పుట్టినాను, పాపంతోనే జన్మించినాను, నన్ను క్షమించు ప్రభా. రక్షణ ఆనందమును కోల్పోతూ వచ్చినాను, నా హృదయమును నూతనముగా మార్చు, నూతనముగా మార్చు. ఈ స్వభావము కావాలి, ఈ ఆలోచన ఉండాలి, ఈ తలంపులు ఉండాలి మన జీవితంలో. దావీదు గారికి ఉన్నటువంటి తలంపులు, దావీదు గారికి ఉన్నటువంటి పశ్చాత్తాపము, దావీదు గారికి ఉన్నటువంటి నూతన స్వభావము, దావీదు గారికి ఉన్నటువంటి ఆ తగ్గింపు మనం జ్ఞాపకము చేసుకోవాలి. ఈ ఉదయకాల సమయంలో అయ్యా విరిగిన నలిగిన మీకు ఇష్టమైనటువంటి బలి, నా హృదయం విరిగిపోవాలి. హృదయ శుద్ధి గలవారు ధన్యుల వారు దేవుని చూసేదారు. కాబట్టి హృదయం విరిగిన నలిగిన హృదయముగా ఉంటే దేవుని చూసేటువంటి స్వభావం వస్తుంది. దేవుని పోలికలోనికి రావాల్సినటువంటి అవసరత ఉంటుంది. ఈ హృదయం విరిగిన నలిగిన హృదయము కాకపోతే మనం ఎంతో భయంకరమైనటువంటి పాపంలోనికి వెళతాము. అందుకనే యిర్మీయా భక్తుడు 17వ అధ్యాయము 9వ వచనంలో, ఈ హృదయం అన్నిటికంటే మోసకరమైనటువంటిది, బహు వ్యాధి కలిగినటువంటిది. దీన్ని బాగు చేసేటువంటి వాడు ఎవరు లేడు, దీన్ని గ్రహించేటువంటి వాడు ఎవడు లేడు. కాబట్టి ఈ హృదయం విరిగి నలిగిన హృదయముగా ఉండాలి అని అంటే, మోసకరముగా లేకుండా ఉండాలి అని అంటే దేవుడు చెప్పినటువంటి మాట వినేటువంటి వారముగా ఉండాలి. నాతాను ప్రవక్త వచ్చి దావీదుకు చెప్పినప్పుడు మాట విని తగ్గించుకొని పశ్చాత్తాపడడానికి ఇష్టపడుతూ వచ్చినాడు. అలాగే కయీను దగ్గరకు కూడా దేవుడు వచ్చినాడు, కానీ పశ్చాత్తాపపడుతూనేమని దేవుడు చూస్తూ వచ్చినాడు, కానీ పశ్చాత్తాపపడలేదు. తద్వారాగా తను ఎంతో నష్టపోతూ వచ్చినాడు, ఎంతో పతన స్థితికి వెళ్ళిపోయినటువంటి వాడుగా ఉన్నాడు. దావీదు గారైతే క్షమించబడి దేవుని యొక్క హృదయాన్ని గెలిచినటువంటి వాడుగా ఉన్నాడు. దావీదు నా హృదయానుసారుడు. ఎందుకని? మనసు విరిగిన నలిగిన హృదయముగా మార్చబడుతూ వచ్చింది. తన హృదయము ఇక పశ్చాత్తాపానికి తావు లేకుండా చేసుకున్నాడు. ఇక ఈ పాపాలకు దూరంగా ఉండటానికి తీర్మానం తీసుకున్నాడు. ఈ దోషములకు దూరంగా ఉండటానికి తీర్మానం తీసుకున్నాడు. తద్వారాగా దేవుని మీద ఆశ, ఆసక్తి పుట్టుతూ వచ్చింది. దేవుని మీద, దేవుని యొక్క ఇంటి మీద, దేవునిలో నివాసం చేయటానికి, దేవుని మందిరంలో నివాసం చేయటానికి, దేవుని మందిరమును చూడటానికి ఆశ కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. పాతవి గతించను, సమస్తము నూతనమే అవుతూ వచ్చినాయి. నూతనమైనటువంటి జీవితంలోనికి అడుగు పెడుతూ వచ్చినాడు. నూతనమైనటువంటి స్వభావంలోనికి అడుగు పెడుతూ వచ్చినాడు దావీదు గారు. ఇది ఎప్పుడు సాధ్యమవుతుంది? హృదయము మార్చబడినప్పుడు, మారు మనసు పొందినప్పుడు, రూపాంతరము చెందినప్పుడు ఇది సాధ్యమవుతుంది. ఇంకా వాక్యం వింటున్నటువంటి మన జీవితాలలో హృదయము మార్చబడట్లేదు, మారు మనసు తగ్గినటువంటి జీవితము జీవించట్లేదు, రూపాంతరము చెందలేనటువంటి జీవితము, ఇరిగిన నలిగిన హృదయము ఎప్పుడు వస్తుందండి? రాదు. ఎప్పుడు దేవుడు గద్దించినా, దావీదులాగా మనల్ని ఎన్నోసార్లు గద్దిస్తున్నా దావీదు గారు అయితే పశ్చాత్తాపడి దేవుని పాదాలు పట్టుకున్నాడు. కానీ మనకు నూతన స్వభావం రావట్లేదు, విరిగిన నలిగిన హృదయం అనేది రావట్లేదు. తద్వారాగా నూతనమైనటువంటి స్వభావం మన దగ్గర ఎలా వస్తుందండి? రాదు. అందుకని అనేకమైనటువంటి కుటుంబాలలో సమస్యలుగా, అనేకమైనటువంటి పాపాలు, దోషములు, అపరాధములు కలిగినటువంటి వారుగా ఉన్నారు అని అంటే పశ్చాత్తాపం అనేది లేదు. వాళ్ళ జీవితంలో పశ్చాత్తాపం అనేది లేదు. అందుకనే క్షమించుటకు నేను సిద్ధ మనసు కలిగినటువంటి వాడను. ఇజ్రాయేలు చేసినటువంటి పాపముల నిమిత్తము నెహెమ్యా గ్రంథంలో 9వ అధ్యాయంలో నేను క్షమించుటకు సిద్ధ మనసు కలిగినటువంటి వాడను. వారు ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పొరపాట్లు చేసినా వారు నా దగ్గరకు వస్తే నేను క్షమిస్తాను, వారు నేను క్షమిస్తాను, వారు నా దగ్గరికి తీసుకున్నాను. తల్లి మరిచిపోయినా, తండ్రి మరిచిపోయినా నేను మిమ్మలను మరిచిపోను. కాబట్టి ఉదయకాల సమయంలో మనము నూతనమైనటువంటి స్వభావంలోనికి రావాలి, నూతనమైనటువంటి ఆలోచనలోనికి రావాలి, నూతన తలంపులోనికి రావాలి, పశ్చాత్తాపడినటువంటి హృదయముగా ఉండాలి.
దేవుడు అనేక పలుమార్లు మనకు అవకాశం ఇస్తూ ఉన్నాడు. ఇంకా అనేక మంది జీవితాలలో పాపాలు, దోషములు, అతిక్రమములు, భయంకరమైనటువంటి చెప్పుకోలేనటువంటి జీవితాలు, పాపపు చూపులతో, చెడిపోయినటువంటి హృదయముతో, పాపపు క్రియలతో, పాపపు ఆలోచనలతో దావీదు భక్తుల వలె చెడిపోయినటువంటి వారుగా, వారి పాపం వారి వెంట ఉన్నది, వారి పాపం వారి వెనక నడుస్తూ ఉన్నది, పాపంలో వచ్చే జీవితము మరణము, ఇలాగ పాప బంధకాలతో ఉండి జీవిస్తున్నటువంటి వారుగా ఉంటుంటే దావీదు గారు మన ముందు ఉంటూ వచ్చినారు. క్షమాపణ అడగాలి. అయ్యా నన్ను క్షమించు, నా పాపాలు క్షమించు, నా అతిక్రమమును క్షమించు, నా దోషమును క్షమించు, నూతన ఆనందం నాకు దయచే ప్రభా, నూతన హృదయమును నాకు దయచే ప్రభా, రక్షణ ఆనందము నాకు మరలా దయచేయి, విరిగిన నలిగిన హృదయం నాకు దయచేయి. ఇదే నిజమైనటువంటి బలి మీకు, ఇదే నిజమైనటువంటి బలి మీకు. తద్వారాగా దేవునికి హృదయానుసారముగా జీవించేటువంటి వారముగా ఉంటాము. అలాగా వాక్యం అంటే ప్రతి ఒక్క కుటుంబాలలో ఇలాగ దేవుని వాక్యము స్థిరపరిచి బలపరిచి దేవుడు మనందరినీ అలాగ నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా దావీదు గారిని మా ముందు పెడుతూ వచ్చినారు. పశ్చాత్తాపడినటువంటి వాడిగా హృదయానుసారముగా ప్రభా విరిగిన నలిగిన హృదయంలోనికి వచ్చినాడు ప్రభా. మా జీవితం కూడా సరిచేయండి. ఇంకా పాప బంధకాలు, మోసములు, ఈ లోక సంబంధమైనటువంటి కార్యాలతో జీవిస్తూ ఉన్నాము. దయతో మా యొక్క జీవితంలో కూడా ప్రభా మీ ఎదుట ఒప్పుకోవటానికి, పశ్చాత్తాపడటానికి నూతనమైనటువంటి విధానంలో నూతనమైనటువంటి స్వభావం కలిగినటువంటి వారముగా మమ్మల్ని కూడా సిద్ధపరచిన రక్షణానందము మాకు కూడా దయచేయండి ప్రభా. విరిగిన నలిగిన హృదయము మాకు కూడా దయచేయమని ప్రార్థన చేస్తున్న ప్రభా. తద్వారాగా మీకు హృదయానుసారంగా మేము కూడా జీవించేటువంటి భాగ్యము మాకు దయచేయమని, వాక్యం ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబంలో కార్యం జరిగించమని దీవించి ఆశీర్వదిస్తున్నామని ప్రార్థన చేస్తూ ఈ నా ప్రార్థన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.